Hi friends, welcome back Suma T V kitchen. పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం చేద్దాం అనుకుంటున్నారా? అండ్ చాలా సింపుల్గా టేస్టీగా ఉండాలనుకుంటున్నారా? అయితే SoyaPulav చేయండి, చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే soya తీసుకోవాలంటే మిల్ మేకర్లు నీట్గా వేడి నీళ్ళల్లో వాష్ చేసేసి ఇలా ఉంచుకొని నేను రెడీగా ఉంచుకున్నాను. అండ్ మూడు పచ్చిమిర్చి అండ్ నేను ఇక్కడ పండుమిర్చి తీసుకున్నాను. And one onion medium size, కరివేపాకు, బీన్స్, టమోటా, ఆలు, క్యారెట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని ఉంచుకోవాలి. కొత్తిమీర, బిర్యానీ మసాలాలు ఏవైతే అవి అన్నీ కూడా చెక్క, మొగ్గ, లవంగ అన్నీ కూడా వేసేసుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులో నెయ్యి అయినా ఆయిల్ అయినా రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. నేను అయితే గీతో చేస్తున్నాను అండ్ మా ఇంట్లో గీతో చేస్తే చాలా ఇష్టము, అందుకోసమని నెయ్యితోనే చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. సో కరగబెట్టింది అయితే తక్కువ వస్తుంది, ముద్దగా ఉన్నదైతే ఎక్కువ వస్తుంది కదా, నేను ముద్దగా ఉన్నదే వేసాను. ఇంకా ఈ నెయ్యి అనేది బాగా మరిగాక మనం బిర్యానీ మసాలాలు ఉన్నాయి కదా, చెక్క, మొగ్గ, పులువా పువ్వు అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా లైట్గా ఫ్రై అయినాక ఆనియన్ అండ్ కరివేపాకు, ఈ పండు మిర్చి ఉంది కదా, వీటిని కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. ఇలా ఆనియన్ ఫ్రై అవుతునేటప్పుడు బీన్స్ అండ్ క్యారెట్, ఆలు అన్నీ కూడా వేసేసుకొని అందులోనే ఫ్రై చేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం, ఇంకా దానిలోనే ఫ్రై అయిపోతుంది. టమోటా అయితే కొద్దిగా ఫ్రై అయినాక టమోటా వేసుకోవాలి. ఇంకా ఇందులో టమోటా వేసేసి అండ్ soya ఉన్నాయి కదా, ఇవి కూడా మిల్ మేకర్లు కూడా వేసేసి లైట్గా ఒక టూ మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని రెడీగా బాస్మతి రైస్ కడిగి ఉంచేసుకోండి. ఇందులోనే కొద్దిగా కారం అండ్ మనం ఆల్రెడీ వేసాం కదా పచ్చిమిర్చి, అండ్ అందుకోసమని కొద్దిగా కారం అండ్ లైట్గా పసుపు వేసుకోవాలి, కొంచెం కొద్దిగా పసుపు అండ్ తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. అండ్ మిరియాల పొడి కొద్దిగా వేసుకుందాం, అండ్ హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ కొద్దిగా జీలకర్ర పౌడర్. ఇంకా నేను మసాలా మసాలాలు అయితే ఇంకేం వెయ్యను, ఎందుకోసం అంటే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి మనం మసాలాలు చాలా వరకు తగ్గించుకోవాలి. సో నేనైతే అంతగా వాడను, అందుకోసమని చెప్తున్నాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, నేను చెప్పలేదు కదా అనేసి మళ్ళీ అనుకుంటారు కదా, అందుకోసమని ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, పడిన వాళ్ళు వేసుకోవద్దు. ఇంకా ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసేసి ఇంకా రెడీగా మనం బాస్మతి రైస్ ఉంచుకున్నాం కదా. ఇంకా మీరు ఆయిల్ చాలేదు అనుకుంటారేమో, ఆయిల్ వేస్తే మనకి కొంచెం ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది. నెయ్యి వేస్తే మొత్తం పీల్చేస్తుంది కదా, ఇలానే ఉంటుంది. ఇంకా నాకు కుక్కరు పెద్ద కుక్కర్ ప్రాబ్లం అయింది కాబట్టి ఈ కుక్కర్లోనే చేయాల్సి వస్తుంది, కొంచెం చాలట్లేదు. ఇంకా రైస్ కూడా వేసేసేయాలి, ఇద్దరికే కాబట్టి సరిపోద్ది. ఇలా రైస్ వేసి కొద్దిసేపు ఇలా తిప్పుతూ ఉంటే ఫ్రై చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. రైస్ వేసేసి మనం ఇప్పుడు ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్, లేదు అంటే ఇంకా పలుగ్గా కావాలి అనుకుంటే రైస్ అంటే కొంచెం గట్టిగా ఉంటే కొంతమందికి ఇష్టం కదా, వాళ్ళు కొద్దిగా టూ గ్లాసెస్లో వాటర్ తగ్గించుకోవచ్చు. మాకు మెత్తగా ఉండాలి కాబట్టి, ఒక చిన్న పిల్లడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం మెత్తగానే చేసుకుంటాము. ఇంకా టూ గ్లాసెస్ వాటర్ వేసేసాము. ఒక్కసారి మిక్స్ చేసేసి ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. కారము ఉప్పు చాలకపోతే మరి కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ విడిచిపెట్టేస్తే సరిపోద్ది. ఇంకా మన SoyaPulav ఎలా ఉందో చూద్దామా. చూసారుగా రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిగా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. బా స్మెల్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. ఎందుకోసం అంటే నెయ్యి వేసి చేశాను కదా, సూపర్ అంటే సూపర్ స్మెల్ అయితే. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా మన SoyaPulav రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, అమేజింగ్గా ఉంటుంది. ఎవరైనా సరే వారెవ్వ అనవలసిందని ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది, కంపల్సరీగా ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.